నగరమైన అయోధ్యలో దశరథుడు వారసుడి కోసం ఆరాటపడ్డాడు. ఒక పవిత్ర యజ్ఞం తర్వాత దేవతలు అతనికి నలుగురు కుమారులు రాముడు, లక్ష్మణుడు, భరతుడు మరియు శత్రుఘ్నుడు అనుగ్రహించారు. వారిలో రాముడు గొప్పతనానికి అర్హుడైన దైవిక కృపతో ప్రకాశించింది. ఒకరోజు విశ్వామిత్రుడు రాజు దశరథుని వద్దకు వచ్చాడు. తన పవిత్ర ఆచారాలకు భంగం కలిగించే రాక్షసులను ఓడించడానికి రాముడి సహాయం కోరాడు. సంకోచించినప్పటికీ రాజు అంగీకరించాడు. ఆయన తన మొదటి గొప్ప సాహసయాత్రకు బయలుదేరాడు. అడవిలోతుల్లో తాటక అనే భయంకరమైన రాక్షసి కనిపించింది. భయం మరియు చీకటిని వ్యాపింపచేసింది. ఋషిజ్ఞానంతో మార్గనిర్దేశం చేయబడిన రాముడు తన విల్లును పైకెత్తి ఆమెను ఓడించి భూమికి శాంతిని తెచ్చాడు. జనకరాజు తన కుమార్తె సీత కోసం స్వయంవరం నిర్వహించాడు. అక్కడ శివుని బలమైన విల్లును ఎత్తమని దాయాదులు సవాలు చేయబడ్డారు. చాలా మంది యువరాజులు ప్రయత్నించి విఫలమయ్యారు. కాని రాముడు ముందుకు అడుగుపెట్టినప్పుడు అతను విల్లును ఎత్తి సులభంగా విరిచాడు. విల్లు విరిగిపోగానే హాలు దైవిక సంగీతంతో ప్రతిధ్వనించింది. సీత పూలమాలతో రాముడిని సమీపించి అతన్ని తన భర్తగా ఎంచుకుంది. ఆ విధంగా రాముడు మరియు సీత పవిత్ర కలయిక ప్రారంభమైంది.